ఏపీ విద్యార్థులకు బీ అలర్ట్. పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ ప్రభుత్వం విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఫస్ట్ వరకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు జరగనున్నట్టు విద్యాశాఖ ప్రకటించింది. రాష్ట్రవ్యాప్తంగా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పరీక్షలు మొదలవుతాయి. రోజులు, తేదీలు, షెడ్యూల్ ఇలా ఉంది. మార్చి పదహారు, సోమవారం ఫస్ట్ లాంగ్వేజ్ గ్రూప్-A వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి పద్దెనిమిది, బుధవారం first exam paper one composite course డెబ్బై మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి ఇరవై, శుక్రవారం సెకండ్ లాంగ్వేజ్ వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి ఇరవై మూడు, సోమవారం ఇంగ్లీష్ వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి ఇరవై ఐదు, బుధవారం గణితం వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి ఇరవై ఎనిమిది, శనివారం ఫిజికల్ సైన్స్ యాభై మార్కులు తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు. మార్చి ముప్పై, సోమవారం బయాలజికల్ సైన్స్ యాభై మార్కులు తొమ్మిదిన్నర నుంచి పదకొండు ముప్పై. ఏప్రిల్ ఒకటి, బుధవారం సోషల్ స్టడీస్ వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. మార్చి ముప్పై ఒకటి, మంగళవారం ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ ముప్పై మార్కులు తొమ్మిదిన్నర నుంచి పదకొండు పదిహేను. ఏప్రిల్ ఒకటి, బుధవారం O S S C main language paper one వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. O S S C main language paper two వంద మార్కులు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు. ఎస్ఎస్సి ఓ ఎస్ఎస్సి వొకేషనల్ కోర్స్ నలభై మార్కులు తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు. రాష్ట్రంలో విద్యార్థులు సిద్ధంగా ఉండాలని, తప్పు కాంబినేషన్ పేపర్లు రాసినట్లయితే బాధ్యత విద్యార్థులదని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన ప్రకటనలో అధికారులు స్పష్టం చేశారు.